Taranath Murala YouTube ఛానల్కి మరోసారి
ఈ కొత్త చట్టం వల్ల మన పెన్షన్ పరిస్థితి ఏంటి అవుతుందో ఏమో.
అవును, దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయంటున్నారు.
స్వాగతం. ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున పార్లమెంట్లో పాస్ అయిన పెన్షన్ సవరణ చట్టం, వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ రూల్స్ చట్టం సవాల్ చేస్తూ N C C P A, National Coordination Committee of Pension Associations, సుప్రీంకోర్టులో పిటిషన్ ఫైల్ చేసిన సంగతి మనకు తెలుసు. అందులో దాదాపు మూడు వందల ఎనభై ఐదు పేజీలు, అందులో ఒక నలభై ఐదు పేజీలు దాదాపు ఆర్గ్యుమెంట్లు, అంటే మన తర పెన్షనర్ల తరఫున వేసిన ఆర్గ్యుమెంట్లు ఏంటి అని ఉన్నాయి. మిగతావన్నీ సపోర్టివ్ డాక్యుమెంట్లు, ఎస్ థర్టీ కేసు జడ్జిమెంటు ఇటువంటివన్నీ పెట్టారు. నేను నిన్న మొన్న వీడియోల్లో చెప్పినట్లుగా ఇందులో All Manipur Pension Association versus State of Manipur civil, దీంట్లో మణిపూర్ గవర్నమెంట్కి అక్కడి పెన్షన్ పెన్షనర్లకి ఆల్ మణిపూర్ పెన్షన్ అసోసియేషన్ వాళ్ళు వేసిన కేసు సుప్రీంకోర్టులో పదకొండు ఏడు రెండు వేల పంతొమ్మిదిన, తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో ద్విసభ్య ధర్మాసనం నుంచి ఇంకో పెద్ద ధర్మాసనానికి వేయండి అని కూడా జరిగింది ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో. ఈ కేసు అసలు ఏంటి, దీనిని ఎందుకు అంత ప్రాముఖ్యత ఈ కేసుకు వచ్చింది? నకారా కేసు, డిఎస్ నకారా కేసు మనకు తెలుసు, అది కూడా నేను డీటెయిల్స్ ఈ సిరీస్లో భాగంగానే పెడతాను. బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్ల విషయంలో కూడా seventy eight point two benefit reject చేసిన పెన్షన్ అసోసియేషన్ కోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు అవి అమలు చేయాల్సిందే అని చెప్పింది. డిఓటీ సెక్రటరీని కోర్టుకు పిలవాల్సి వస్తుంది సుప్రీంకోర్టుకి పర్సనల్ హాజరు కావటానికి అని వార్నింగ్ కూడా ఇచ్చింది. ఈ కేసులో ఏం జరిగింది అనేది చూద్దాం. Manipur state government C C S pension rules nineteen seventy two ఏదైతే ఉందో దాన్ని ఫాలో అవుతుంది. వాళ్ళు సిసిఎస్ పెన్షన్ రూల్స్లో ప్రెసిడెంట్ అని ఉన్న చోట గవర్నర్ అని, సెంట్రల్ గవర్నమెంట్ అని ఉన్న చోట మణిపూర్ స్టేట్ గవర్నమెంట్ అని, ఇట్లా లోకల్ అందులో మెన్షన్ చేసే పేర్లన్నీ స్టేట్ గవర్నమెంట్కు వర్తింపజేసేలా పేరు మార్పులు చేసుకుని మణిపూర్ స్టేట్ గవర్నమెంట్ రూల్స్గా, పెన్షన్ రూల్స్గా దాన్ని వాడుతారు. Nothing but all C C S pension rules nineteen seventy టూలో ఏముంటే అవే రూల్సే, అందులో పేర్లు మాత్రం మార్చుకుంటారు. ఈ రూల్స్నే ఫాలో అవుతున్నారు. ఒకటి ఒకటి తొంభై పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి అమలు కావాల్సిన పే కమిషన్ వేతన సవరణ ఏదైతే ఉందో దాంట్లో భాగంగా అక్కడి పెన్షనర్లకు కూడా పెన్షన్ సవరణ చేశారు. ఆ సందర్భంగా మణిపూర్ రాష్ట్ర ప్రభుత్వం memo number nine dash eighty six oblique ninety nine dash P I C A dated twenty one four ninety nine ఇది ఈ ఉత్తర్వు ఇచ్చారు. ఏంటి ఇందులో ప్రాధాన్యత, ఎందుకు ఇది అంత ప్రాధాన్యత సంతరించుకుంది అని అంటే, ఈ ఆర్డర్లో పెన్షనర్లు ఒకటి ఒకటి తొంభై ఆరు నుంచి వాళ్ళకి పెన్షన్ రివిజన్ జరగాల్సి ఉంది. ఇందులో స్టేట్ గవర్నమెంట్ ఆర్డర్ ఇస్తా ఒకటి ఒకటి రెండు వేల తొంభై ఆరు కంటే ముందు రిటైర్ అయిన వాళ్ళకు ఒక పద్ధతి, తర్వాత రిటైర్ అయిన వాళ్ళకు ఒక పద్ధతి ఇచ్చింది. ఫిక్సేషన్ మెథడ్స్ క్యాలిక్యులేట్ చేసేటప్పుడు, మినిమం మ్యాక్సిమం ఫిక్స్ చేసేటప్పుడు కూడా తేడా చూపిస్తూ ఒకటి ఒకటి తొంభై ఆరు తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి ప్రయోజనం వచ్చేటట్టు, ఒకటి ఒకటి తొంభై ఆరు కంటే ముందు రిటైర్ అయిన వాళ్ళకి కొంచెమే ప్రయోజనం వచ్చేటట్టు, అంటే ప్రయోజనం కల్పించటంలో తొంభై ఆరు ఒకటి ఒకటి తొంభై ఆరు కంటే ముందు రిటైర్ అయిన వాళ్ళకి తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి తేడా చూపిస్తూ ఒకే రకమైన ప్రయోజనం కలిగించకుండా ఈ ఉత్తర్వు జారీ చేశారు. ఈ ఉత్తర్వు మీద ఆల్ మణిపూర్ పెన్షన్ అసోసియేషన్ కోర్టులో కేసు ఫైల్ చేసింది. కోర్టులో కేసు ఫైల్ చేస్తే అక్కడ వాళ్ళు గెలిచారు. ఇటువంటి వ్యత్యాసం పెన్షనర్ల మధ్య క్రియేట్ చేయటం కరెక్ట్ కాదు, అందరికీ ఒకే రకమైన బెనిఫిట్స్ ఇవ్వండి అని చెప్పి అక్కడి మణిపూర్ పెన్షన్ అసోసియేషన్ క్యాట్లో గెలిచారు వాళ్ళు. తర్వాత మణిపూర్ హైకోర్టులో అప్పీల్ చేశారు. హైకోర్టు సింగిల్ బెంచ్ దాన్ని కొట్టేసింది. అంటే క్యాట్ ఇచ్చిన తీర్పుని కొట్టేస్తూ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన ఆర్డరే కరెక్టు అని చెప్పింది. ఇమ్మీడియట్గా ఆల్ మణిపూర్ పెన్షన్ అసోసియేషన్ దీన్ని ఫుల్ బెంచ్కి అప్పీల్ చేసింది. ఫుల్ బెంచ్ సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పుని కొట్టేస్తూ ఏదైతే మణిపూర్ క్యాట్ చెప్పిందో తేడా ఉండటానికి లేదు, ఇది ఆర్టికల్ పద్నాలుగు కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో ప్రాథమిక హక్కులకి భంగం కలిగినట్లు లెక్క అని చెబుతూ నకారా కేసు, ఇట్లా బీహార్ కేసు, ఇటువంటి కొన్ని కేసులు ఉన్నాయి. కొంచెం ఈ తేడాలు, డేట్లు, ఒకరికి ఎక్కువ ప్రయోజనం ఒకరికి తక్కువ ప్రయోజనం ఇస్తూ కల్పిస్తూ చేసే ఆర్డర్ల గురించి ఆ తీర్పులన్నీ రెఫర్ చేస్తూ క్యాట్ మణిపూర్ ఇచ్చిన తీర్పుని సమర్థించింది. Single judge of Hyderabad high court ఇచ్చిన జడ్జిని కొట్టేసింది. తర్వాత ఈ కేసు సుప్రీంకోర్టుకి వెళ్ళింది.
సుప్రీంకోర్టు కూడా హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పును సమర్థిస్తూ తీర్పిచ్చి ఇది అమలు చేయండి అని చెప్పింది. అయితే ఈ కేసులో మేము అందరికీ అలౌ చేశాము, మళ్ళీ కంటెంప్ట్ వీళ్ళు ఆల్ మణిపూర్ పెన్షన్ అసోసియేషన్ వాళ్ళు సుప్రీంకోర్టులో కంటెంప్ట్ పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టు ఒకటి ఒకటి తొంభై ఆరు కంటే ముందు రిటైర్ అయిన వాళ్ళకి తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి ఎటువంటి వ్యత్యాసము మీరు చూపించకూడదు, అందరికీ ఒకే రకమైన ప్రయోజనం ఉండేటట్టు ఈ ఉత్తర్వుని సవరించి వాళ్ళకి ఇంప్లిమెంట్ చేయండి అని తీర్పిస్తే మీ తీర్పుని అమలు చేయలేదు అని చెప్పి కోర్టు ధిక్కార కేసు మణిపూర్ స్టేట్ గవర్నమెంట్ మీద వేస్తూ వీళ్ళు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. Contempt petition number one nine oblique two thousand twenty వన్లో ఈ ఈ కేసు వేశారు. వేస్తే మణిపూర్ స్టేట్ గవర్నమెంట్ ఏం చేసింది? సెవెంటీ ఎయిట్ పాయింట్ టూ కేసులో కూడా బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్ల విషయంలో సుప్రీంకోర్టులో వీళ్ళు ఇదే పని చేశారు. ఏంటి, మేము అందరికీ పే చేసేసాం సార్, డబ్బులు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు అని మణిపూర్ కేసులో కూడా చెప్పారు. సెవెంటీ ఎయిట్ పాయింట్ టూ అని ఇంకో కేసు ఉంది, అది కూడా నేను ఆల్రెడీ వీడియోలు ఉన్నాయి, బట్ ఈ సిరీస్లో భాగంగా పెట్టుకుందామని చెప్పాను కదా. ఆ కేసులో కూడా కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో మేము డబ్బులు పే చేశామనే చెప్పింది, సేమ్ ఇదే కేసులో. పిటిషనర్లు ఏం చెప్పారనంటే, డబ్బులు మాకు అన్ని పే చేస్తే మళ్ళీ కంటెంప్ట్ పిటిషన్ ఎందుకు ఇస్తామండి, కొన్ని ఇచ్చారు కొన్ని ఇవ్వలేదు, ఇది దానికి వర్తించదు దీనికి వర్తించదు అనేక కొర్రీలు వేస్తున్నారు, ఇంతవరకు పే మీరు చెప్పిన పీరియడ్ ప్రకారం పే కాలేదు కాబట్టి మళ్ళీ మేము సుప్రీంకోర్టుకు వచ్చాము అని చెప్పింది. అప్పుడు సుప్రీంకోర్టు అసలు పేమెంట్లు జరిగినాయా లేదా, స్టిప్యులేటెడ్ టైంలో పేమెంట్లు జరిగినాయా లేదా అనేది నిర్ధారించే అంశం మణిపూర్ హైకోర్టుని పర్యవేక్షించి డబ్బులు పే అయినాయా లేదా మీరు వెరిఫై చేసి అప్పుడు చెప్పండి మాకు అని చెప్పింది. Same seventy eight point two కేసులో కూడా మాకు పే చేయలేదు సార్, పే చేశారని వీళ్ళు ఎట్లా చెప్తారు, పిటిషనర్లుగా ఉన్న మాకే పే చేయలేదు అని చెప్తే, ఈ కేసులో కూడా సెవెంటీ ఎయిట్ పాయింట్ టూ కేసులో కూడా సుప్రీంకోర్టు ఏం చెప్పింది, అమలు చేశారా లేదా అనేది చండీగఢ్ హైకోర్టు నిర్ణయించాలి, కాబట్టి చండీగఢ్ హైకోర్టుని అక్కడ ఫాలో మీరు ఫాలో అప్ చేసి అసలు పేమెంట్ జరిగినాయా లేదా అనేది చెప్పండి అని చెప్పింది. రీసెంట్గా నిన్న వీడియోలో కూడా చెప్పాను నేను, రెండు నెలలు నెలన్నర క్రితం పే చేశారా పే చేయలేదా అన్న కంటెంప్ట్ కేసులో సమాధానం చెబుతూ డిఓటి వ్యాలిడేషన్ యాక్ట్ ఉంది, అసలు మీ తీర్పు మేము అమలు చేయాల్సిన పని లేదు, మీ తీర్పు చెల్లదు అని చెప్పి పిటిషన్ వేసింది. ఈ కేసులో పర్యవేక్షించండి అని చెప్పి చెప్పారు. హై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో కూడా చాలా కేటగారికల్గా మెన్షన్ చేసింది ఏంటి? పే చేయాల్సిందే. ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో ద్విసభ్య ధర్మాసనం సుప్రీం కోర్టులో ద్విసభ్య ధర్మాసనం నుంచి ఇంకా హయ్యర్ బెంచ్కి దీన్ని రెఫర్ చేయండి అని చెప్పారు. జడ్జిమెంట్, ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ ఇటువంటి కేసులు ఎందుకు అవుతాయి అని అంటే, ఒక రాష్ట్ర ప్రభుత్వము ఒక కేంద్ర ప్రభుత్వము పెన్షనర్ల మధ్య డిస్టింక్ట్ తీసుకురావాలి అని అనుకున్నప్పుడు వ్యాలిడేషన్ యాక్ట్లో ఉపయోగించిన రూల్సే సేమ్ అదే విధమైన పద్ధతిలో ఫైనాన్స్ బిల్లులో పెట్టి బిల్లు చేసేస్తే ఒక అసెంబ్లీ, ఆ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి కూడా సేమ్ ఇదే రకమైన పద్ధతి అవలంబించే ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మణిపూర్లో వ్యాలిడేషన్ బిల్లు కాకముందే పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే ఇటువంటి రూల్ పాస్ చేసింది అక్కడ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి మణిపూర్ కేసు. ఇప్పుడు ఇది సుప్రీంకోర్టు దాకా పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఆరు నుంచి రెండు వేల ఆరు రెండు వేల పదహారు ఇరవై ఐదేళ్ళు ఇరవై ఏడేళ్ళు అయిపోయింది దాదాపు. ఎంతమంది పెన్షనర్లు బతికుంటారు ఈ కేసులో? ఏమని చెప్పటం? ప్రభుత్వాలు సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇవ్వకపోయినా ఇచ్చామని అబద్ధం చెప్పటం. పే చేశారా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకుని నాకు చెప్పవా అని మళ్ళీ సుప్రీం కోర్టు హైకోర్టును అడగటం. హైకోర్టులో హాజరు కాకుండా అసలు పే చేశామా పే చేయలేదా అనే అంశం మీద హాజరు కాకుండా D O T secretary seventy eight point టూలో సంవత్సరంన్నర పాటు కోర్టుకు హాజరు కాల, కేసు కొట్టేయాల్సి వస్తుంది అని జడ్జి చెప్తే ఆ రోజు ఒక సప్లిమెంటరీ పిటిషన్ వేశారు, సప్లిమెంటరీ అఫిడవిట్ వేశారు. కాబట్టి విధానాలు ఎలా ఉన్నాయి అనేది తెలియజేస్తుంది. ఇట్లాగే ఇంకా అందులో రెఫర్ చేసిన కొన్ని కేసులు ఇన్ఫర్మేషన్ ఉంటుంది మనకు అన్న ఉద్దేశంతో పెడతాను. ధన్యవాదాలు.